ఖమ్మం జిల్లాలో వేసిన యాసంగి పంట ఎక్కడా కూడా ఎండిపోకుండా వివిధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ యాసంగి పంటకు నీటి నిర్వహణపై అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో పంచాయతీ కార్యదర్శి, వ్యవసాయ విస్తరణ అధికారి, నీటిపారుదల శాఖకు సంబంధించి అసిస్టెంట్ ఇంజనీరింగ్ అధికారులతోటి సాగునీటి నిర్వహణ కమిటీ ఏర్పాటు చేశామని, పంట కోతలు పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉంటూ ఎక్కడ కూడా పంట నష్టం కాకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. జిల్లాలో సాగునీటికి ఇబ్బంది లేదని రైతులు ఆందోళన చెందవద్దని అన్నారు. డివిజన్లో స్థాయిలోని రెవెన్యూ డివిజన్ అధికారి నాయకత్వంలో ఏడీలు, ఏసీపీ, విద్యుత్ అధికారులు, డిఈ, ఎస్ఈ, ఇరిగేషన్ అధికారులు కూడా రివ్యూ చేయాలని, ఆర్డీఓలకు క్షేత్రస్థాయి పరిస్థితులపై సంపూర్ణ అవగాహన ఉండాలని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లు డాక్టర్ పి శ్రీజ, పి శ్రీనివాసరెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి పుల్లయ్య, నీటిపారుదల శాఖ ఎస్ఈలు వాసంతి, వెంకటేశ్వర్లు, ఆర్డీఓలు, మండల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వరకు వస్తున్నాయి చెట్లు అవి. మన చేత్తో కొట్టే చెట్టు. భార్య భర్త ఒక ఎకరాన్ని ఈజీగా మేనేజ్ చేస్తున్నారండి మన దగ్గర, లేబర్ కూడా లేకుండా. కొంచెం ఇది చేయడానికి ఉంటే ఇది చూపించండి, చూస్తే నమ్ముతారు.
బాగా ఎదిగేదిలేండి.
మనం అంటే మనకి నెల నెలకి బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి కాబట్టి మనం ధైర్యాలు చేస్తాం. నీకున్న 2 ఎకరాలను వదులుకొని ఏమని చెప్తే నేను కూడా చేసేవాడిని కాదు కదా, ఏమవుతుందని నమ్మకం పైన. అందుకే ఫస్ట్ ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళు కొంతమంది కళ్ళతో చూడండి, టైం తీసుకొని చూసిన తర్వాత నమ్ముతారు.
భరోసా భరోసా,
మళ్ళీ మిగతా ఇష్యూలే, ధరణి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
రైతు భరోసా ఉండాలి.
భూమి సమస్యలు ఏమైనా ఉన్నాయా ఊర్లో పెద్దగా?
చిన్న చిన్న.
వాస్తవం ఏంటంటే సార్, ఇద్దరు కొన్నాయి కాబట్టి వాడే కడతాడని ఈ
పూర్తిగా చేయలేకపోయినా అర్జెంట్ కూడా మనకి పైన నుంచి డబ్బులు వచ్చినా
ఫోటోలు అయితే అర్జెంటుగా అయితే పెట్టానన్నా, ఎందుకంటే.
అదే అంటున్నా, నాగులు వంచదే అంటున్నా. రెగ్యులర్ టైమింగ్ ఉండట్లేదు, come back and tell me అని ఒకసారి తహసీల్దార్ గారు చెప్పినట్టు try to get it done అండి. ఇక్కడే ఉంటా.